దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు పాలస్తీనకు సజీవాలను ప్రకటిస్తూ గాజా పైన ఇజ్రాయల్ దాడులను ఖండిస్తూ ఇవాళ నిరసన కార్యక్రమాన్ని రాయదుర్గం పట్టణంలో ఇక్కడ చేస్తా ఉన్నారు ఇవాళ ప్రపంచంలో ఇవాళ అమెరికన్ సామ్రాజ్యవాదం ఇవాళ ఇజ్రాయెల్ కు అనుకూలంగా ఉండడం ద్వారానే ఇవాళ గాజా పైన దాడులు చేస్తా ఉన్నారు ఇవాళ పాలస్తీనా యొక్క భూభాగాన్ని ఆక్రమించుకొని ఇప్పటిదాకా ముప్పై తొమ్మిది వేల మందిని చిన్న వృద్ధులను ఇవాళ అతంగా హతమార్చడం జరిగింది ఒక విధ్వంసకరమైనటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలో అన్ని దేశాలు కూడా పాలస్తీలకు అనుకూలంగా ఇవాళ ర్యాలీలు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నా కూడా ఐరా ఐక్యరాజ్య సమితి ఇవాళ ప్రశ్నించినప్పటికీ కూడా పెడజమని పెట్టి ఇవాళ ఇజ్రాయెల్ దాడులు చేస్తా ఉన్నారు ఇవాళ పాలస్తీన భూభాగాన్ని లేకుండా చేయాలని పాలస్తీనా లేకుండా చేయాలని తలుపు కొట్టాలని చెప్పి ఆ రకమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఇవాళ ప్రయత్నం జరుగుతూ ఉంది ఇజ్రాయెల్ దృహంకారంతో చేస్తున్నటువంటి దాడులు యావత్ భారతదేశం ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని ఖండించాలి అదేవిధంగా పాలస్తీన్ అనుకూలంగా పాలస్తీనా దేశంగా ప్రకటించాలని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం ఒకనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదం ఇవాళ బ్రిటిష్ వారు కూడా కు అనుకూలమైనటువంటి పద్ధతుల్లో పరిపాలన చేశారు అందుకని ఇవాళ పాలస్తీన్లు ఇవాళ వారి దేశాన్నే ఇవాళ విడిచిపెట్టేటువంటి విధంగా ఇవాళ లక్షలాది మంది వలసలు పోయేటువంటి విధంగా ఇతర దేశాల్లో తలదాచుకునేటువంటి పద్ధతుల్లో ఉన్నప్పటికీ కూడా పైన యథెచ్ఛగా ఇవాళ హాస్పిటల్ పైన బాంబులేస్తా ఉన్నారు ఇవాళ మొత్తం గాజా పైన వెస్ట్ బ్యాంక్ పైన కూడా దాడులు చేస్తా ఉన్నారు తక్షణమే ఇవాళ ఐక్యరాజ్యసభ జోక్యం చేసుకోవాలి ఇజ్రాయెల్ దాడులను ఆపాలి అదే విధంగా పాలసీలను ఒక దేశంగా గుర్తించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నారు